గుడివాడ స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఈ రోజు గుడివాడలోని AGK మున్సిపల్ స్కూల్ పక్కన ఉన్న అన్నా క్యాంటీన్ కి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అన్న ఎన్టీఆర్ పేరు మీద స్థాపించినటువంటి అన్నా క్యాంటీన్ ను అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం పేదవాడి కడుపు కొట్టి మూసివేయడం జరిగిందని అన్నారు. మన ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని, పేదవారి కోసం తప్పిస్తుందని, కావున ఒక పండగ వాతావరణంలో వచ్చే నెలలో ప్రారంభిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జనసేన ఇన్ఛార్జి బోరుగడ్డ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పింది చేసే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే 1వ తారీఖున పెన్షన్లు ఇస్తాము, 7,000 పెన్షన్లు ఇస్తాము, 4,000 1000 పెంచి పెన్షన్లు పాత 3 నెలలు కలిపి మొత్తం 7,000 పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మొట్టమొదటిగా వచ్చి రాగానే ఆయన ఆ డెసిషన్ తీసుకుని 1వ తారీఖు ఎంత కష్టమైనా కానీ అప్లై చేశారు. అదే రకంగా పేదవాడికి అన్నం పెడతాం అనేది మాకు అన్న ఎన్టీ రామారావు గారు నేర్పిన విద్య. చాలా అన్న ఆయన స్ఫూర్తితోటి అప్పుడు మా స్టార్ట్ అయిన ఈ అన్నా క్యాంటీన్లు కొన్ని వేల మంది, నేను అప్పుడు యుఎస్ లో ఉన్నాను 2014 నుంచి 19 దాకా వచ్చినా కూడా మేము కూడా వేల మీదుగా వచ్చి తిన్నాం. మీ అన్న అప్పట్లో ఎన్ఆర్ఐగా ఉన్నాం. మేమంతా కూడా వచ్చి ఎంతో శుభ్రమైన భోజనం, 5 రూపాయలకే భోజనం అనేది అంటే ఎలా ఉంటది, ఎలా ఉందనే దాని మీద క్వాలిటీ టెస్టింగ్ విపరీతంగా జరిగింది. మేమంతా వచ్చి కూడా తిన్నాం, చాలా ఇంప్రెస్ అయ్యాం. ఇంత నాణ్యమైన భోజనం 5 రూపాయలకి ఇవ్వటం అనేది నిజంగా ఆ రోజుల్లో అన్నగారి స్ఫూర్తితో మాత్రమే జరగలిగింది. అలాంటిది ఇన్ని రోజులు ఆపేసి పేదవాడు కడుపు కొట్టినా కానీ బాబు గారు చెప్పినట్టుగా వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడానికి శ్రద్ధ తీసుకుంటా ఉన్నాం. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ లోపు ఇక్కడ ఉన్న ఈ అన్నా క్యాంటీన్లో మూతపడటమే కాకుండా, పాడు చేయటమే కాకుండా ఉన్న సామాగ్రి మొత్తాన్ని కూడా తరలించేసిన పరిస్థితి. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్లు అన్ని బాగు చేసే కార్యక్రమం మొదలెట్టాం. రేపు 15వ తారీఖు కల్లా ఇవన్నీ సుందరంగా రెడీ చేసి రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లు స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాగే గుడివాడలో కూడా 2 అన్నా క్యాంటీన్లు వెంటనే స్టార్ట్ చేస్తా ఉన్నాం. మూడోది కూడా మనకి ఎప్పుడు అయిపోయి ఉంది. ఆ మూడో అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ తీసుకొచ్చే స్టార్ట్ చేస్తాను కూడా మాట్లాడుతూ ఉన్నాం. అది సో ఈ 15 నుంచి ప్రజలందరూ మళ్ళీ అన్నగారి భోజనం అన్నా క్యాంటీన్ ద్వారా మనకి అందరికీ దొరుకుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.